హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే నేను గోల్డ్ జ్యువెలరీలో భాగంలో ఇమిటేషన్ జ్యువెలరీ చూపించబోతున్నాను. ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే అన్ని కలెక్షన్స్ వచ్చాయండి. ఇప్పుడు ఏది కావాలన్నానో మనకు దొరుకుతుంది. ఇమిటేషన్ జ్యువెలరీలోనే లక్ష్మీతో ఉన్న నెక్లెసెస్, లక్ష్మీతో ఉన్న షార్ట్ నెక్లెసెస్ మెడకి దగ్గరగా ఉంటాయి కదా, అలాంటివి. నేను చోకర్స్ కాదండి, నెక్లెసెస్. పాత కాలం నుంచి ఓల్డ్ స్టైలే ఉన్నాయి నెక్లెసెస్. లక్ష్మీ పెండెంట్ అయితే చాలా రకరకాలుగా విధి విధాలుగా వచ్చినాయి. ఇప్పుడు కాసులతో కాకుండా జస్ట్ లక్ష్మీ పెండెంట్తో కూడుకున్న నెక్లెసెస్, షార్ట్ నెక్లెసెస్ మాత్రమే చూపించబోతున్నాను. ఎందుకంటే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, ఇంకా శ్రావణ మాసం దగ్గర పడుతుంది కాబట్టి ఆషాఢ మాసంలో ఎక్కువగా మనము బంగారు కొనుగోలు చేస్తుంటాం కాబట్టి దానిలో భాగంగా ఇవైతే మీకు కొద్దిగా ఐడియా ఉంటుంది. మీరు చేయించుకోవాలన్నా తీసుకోవాలన్నాను మీకు లుక్ వైజే కానీ మీకు కలెక్షన్ వైజే కానీ మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే లక్ష్మీ పెండెంట్ ఉన్న లక్ష్మీతో ఉన్న షార్ట్ నెక్లెసెస్ అయితే చూపించబోతున్నాను. ఇంకా వరలక్ష్మి పండుగ దగ్గరకు వచ్చే కొద్దీ మనకి ఎన్ని శారీసు, మనకి ఎన్ని జ్యువెలరీస్ ఉన్నానో కొత్తగా కొనుక్కుందాము అని ఎక్కువగా ఆలోచిస్తుంటాం కదా. ఇమిటేషన్ జ్యువెలరీలో కావచ్చు, అలాగే గోల్డ్లో కావచ్చు. ఈ ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే చాలా కలెక్షన్సే వచ్చాయండి. ఇప్పుడు లక్ష్మీతో కూడుకున్నవైతే విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఎంతో చక్కగా ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నవి ఏవైతే మీకైతే చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. మనకి ఇమిటేషన్ జ్యువెలరీలో చాలా హెవీగా అయితే వచ్చినాయండి. ఈ హెవీగా వచ్చినందువల్ల మనకి కలెక్షన్ ఎన్ని కలెక్షన్ చూసినా కూడాను ఇది బాగుంటుంది అది బాగుంటుంది అనిపించేందువల్ల మనకి అన్నీ కూడా చాలా బడ్జెట్లోనే ఉంటాయి. అలాగే షార్ట్ నెక్లెసెస్ వేసుకుంటే చాలా చక్కగా కూడా కనిపిస్తాం కాబట్టి ఇంత చక్కనైన నెక్లెసెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చింటాయి అనుకుంటాను. మీ దగ్గర కూడా ఆల్రెడీ ఇలాంటివి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండీ అయినందువల్ల ఎక్కువ మంది తీసుకున్నారు కూడా. ఇప్పుడు కూడా చాలా ట్రెండీగా లక్ష్మీలో అయితే రకరకాల విధ విధాలుగా బ్యాంగిల్స్ చూసుకోవచ్చు, ఇయర్ రింగ్స్, లాంగ్ చైన్స్, అలాగే ముత్యాలతో కూడుకున్న ప్రతి మనం గోల్డ్ డిజైన్ ఏ మెటీరియల్లో చూసినా కూడాను మనకి లక్ష్మీతో కూడుకున్నవైతే చాలా కలెక్షన్సే వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి కూడా. ఈ నేను కలెక్ట్ చేసిన డిజైన్ ప్రతి ఒక్కటి కూడా ఎంతో చక్కగా చూడడానికి చాలా ఇంప్రెసివ్గా ఉన్నందువల్ల నేనైతే ఇది ఇమిటేషన్ జ్యువెలరీలో నెక్లెసెస్ అయితే షార్ట్ నెక్లెసెస్ అయితే కలెక్ట్ చేశాను. ఇవి పెళ్ళిళ్ళకి, పార్టీలకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, లెహంగాలోకి, అలాగే ఫ్రాక్స్లో కూడాను, లాంగ్ ఫ్రాక్స్లో కూడాను వేసుకోవచ్చు. షార్ట్ నెక్లెసెస్ కాబట్టి సింపుల్గా ఉండే షార్ట్ నెక్లెసెస్ అయితే వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లేట్ చేయకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ ఏమైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే మీరు కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అన్ని ప్లేలిస్టే ఒకటి ఉంది మనది, ఫైవ్ హండ్రెడ్ పైగా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ పైగా ఉన్నాయి వీడియోస్, అవి కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.